హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మన వీడియోలో చూస్తున్నారు కదండి, బ్యాంగిల్ స్టాండ్ అండి. చాలా ఈజీగా మనం వేస్ట్ అని పడేసే వాటితోనే చక్కగా తయారు చేసుకోవచ్చు. అది కూడా చాలా ఈజీ అండి. చాలా చక్కగా పిల్లలైనా తయారు చేస్తారు. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు ఇంకా చూడండి, ఫస్ట్ మనకు కావాల్సింది కేక్ వచ్చే ఇటువంటి కార్డ్బోర్డ్ షీట్ అండి. ఇది చాలా స్టిఫ్గా ఉంటుందండి. నార్మల్ కార్డ్బోర్డ్ షీట్ లాగా వంగిపోకుండా స్టిఫ్గా ఉంటుందన్నమాట. అందుకే నేను దీన్ని తీసుకున్నాను. అలాగే మనం తయారు చేస్తుంది బ్యాంగిల్ స్టాండ్ కాబట్టి నేను ఒక ఐడియా కోసమని, అంటే త్రీ లైన్స్ వస్తాయా ఫోర్ లైన్స్ వస్తాయా అని చెప్పేసి బ్యాంగిల్స్ పెట్టి చూసుకున్నాను. అలా చూసుకుని నేను స్కెచ్ పెన్ తోటి ఒక డాట్స్ పెట్టుకున్నానండి. డాట్స్ పెట్టుకున్న దగ్గర ఈ విధంగా హోల్స్ పెట్టుకుంటున్నాను. ముందుగా స్క్రూ డ్రైవర్తో ఈ విధంగా హోల్ పెట్టేసి హోల్ని పెద్దగా చేయడానికి సిజర్తో ఈ విధంగా గుండ్రంగా తిప్పుతూ ఉన్నానండి. ఇప్పుడు నాకు కావలసినంత హోల్ అయితే వచ్చింది. ఇంకా పెద్ద హోల్ కావాలంటే కొంచెం పెద్ద సిజర్ కానీ లేదంటే చాకునైనా తీసుకుని అలా గుండ్రంగా తిప్పుతూ ఉంటే పెద్ద హోల్ వస్తుంది. మూడు హోల్స్ని నేను అదే విధంగా ఒకే సైజులో పెట్టుకున్నానండి. చూసారు కదండి, హోల్స్ అయితే చక్కగా ఈ విధంగా నీట్గా వచ్చాయి. ఇప్పుడు ఇంకా ఈ షీట్ పైన కొద్దిగా ఏదైనా వేరే కలర్ షీట్ కానీ క్లాత్ కానీ అంటిద్దాం అనుకున్నాను. మనం అలాగే కూడా వాడుకోవచ్చు, కానీ మనం తయారు చేస్తుంది వేస్ట్ మెటీరియల్తో అయినా చూడ్డానికి మాత్రం కొత్తగా అందంగా నీట్గా కనిపించాలి కాబట్టి కొద్దిగా డెకరేట్ చేసుకుంటే బాగుంటుందండి. దానికోసమే నేను ఈ షీట్ని కావలసిన సైజులో తీసుకున్నాను. తీసుకుని షీట్ని ఈ విధంగా అతికించేసానండి. హాట్ గ్లూ పెట్టి షీట్ని అతికించేసి మళ్ళీ ఈ విధంగా ఎక్స్ట్రా ఉన్న కవర్ని ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేశాను. అలా కట్ చేసేసి ఈ విధంగా బ్యాక్ సైడ్న మళ్ళీ అతికిస్తున్నానండి. ఇప్పుడు మనకి షీట్ నీట్గా కనపడుతుంది అనమాట. ఎక్కడ చిన్న చిన్న ఫోల్డింగ్స్ కూడా ఉండవండి, చక్కగా నీట్గా ఉంటుంది. చూసారు కదా, ఈ హాట్ గ్లూ గన్ ఎంత ఉంటుంది అని చెప్పేసి కామెంట్స్లో అడుగుతున్నారు కదా, అది two fifty, three hundred, four hundred అలా ఆ రేంజ్లో ఉంటాయండి. నేనైతే త్రీ హండ్రెడ్ రూపీస్ పెట్టి బయట షాప్లోనే తీసుకున్నాను. ఇప్పుడు ఇంకా మళ్ళీ మనకి కావాల్సింది ఇటువంటి స్టిక్స్ కావాలండి. నేను తీసుకుందైతే పాత చీపురులో ఇటువంటి పుల్లలు ఉంటాయి కదా, పైప్ అది వంగిపోకుండా పైపులో వస్తాయండి ఇలాంటి పుల్లలు, దానిలోంచి తీసుకున్నాను. నేను మూడు పుల్లలను తీసుకున్నాను. మూడు హోల్స్ పెట్టుకున్నాను కదా, కాబట్టి మూడు పుల్లలను తీసుకుని నెక్స్ట్ మనకు కావాల్సింది ఒక మందపాటి పేపర్ అండి. నార్మల్ పేపర్ కన్నా క్యాలెండర్ మందంగా ఉంటుంది కాబట్టి నేను క్యాలెండర్ తీసుకున్నాను. క్యాలెండర్ తీసుకుని స్టిక్కి ఈ విధంగా హాట్ గ్లూ పెట్టి రోల్ చేస్తున్నానండి. పేపర్ని చుడుతున్నాను. ఇలా చుట్టుకుని చక్కగా మళ్ళీ చివర్లో కూడా మళ్ళీ హాట్ గ్లూ పెట్టేస్తే మనకి ఇంకా నీట్గా ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి పుల్ల కన్నా ఎక్స్ట్రా పేపర్ ఉంది కదా, దాన్ని అయితే కట్ చేసేసాను.
అలా మూడు తయారు చేసుకున్నాను. ఈ స్టిక్స్ కూడా నేను మళ్ళీ ఈ డిజైన్ పేపర్ని అయితే అతికిస్తానండి. నార్మల్గా మనకు అలా పేపర్ కనిపిస్తూ ఉంటే బాగాలేదు కదా, అందుకే ఈ కవర్ని ఈ విధంగా అతికించేసానండి. బాగుంది కదండి పింక్ కలర్ చూడడానికి కూడా. ఇప్పుడు ఇంకా చూడండి, ఈ హోల్లోకి ఈ విధంగా స్టిక్ని అయితే ఇలా ఎక్కించాలండి. హోల్ పెట్టుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలండి. మనం ఇక్కడ స్టిక్ అనేది ఎంత లావును తీసుకుంటున్నాము అన్న దాన్ని బట్టి హోల్ కొంచెం చిన్నదే పెట్టుకుంటే మనకి స్టిక్స్ నీట్గా నిల్చుంటాయండి, లేదంటే లూజ్గా ఉండి పడిపోతూ ఉంటాయి. చివరిగా చూడండి, అడుగు వైపున ఈ విధంగా బాటిల్ క్యాప్స్ని అయితే అతికిస్తున్నాను. మనకు ఒక స్టాండ్ లాగా ఉంటుంది. అలాగే పైన కూడా ఈ విధంగా మూతలను అతికిస్తున్నానండి. మనకి ఫినిషింగ్ బాగుంటుంది చూడడానికని. కలర్ఫుల్గా భలేగా ఉంది కదండి స్టాండ్. అడుగున మనం అతికించిన మూతలు అనేది రెండు రకాలుగా ఉపయోగపడుతుందండి. ఒకటి వచ్చేసి కార్డ్బోర్డ్ షీట్కి పొరపాటున ఏదైనా తడి తగిలితే మెత్తబడిపోతుంది కదా, అలా తడి తగలకుండా ఉండడానికి ఒకటి. ఇంకోటి వచ్చేసి మనకి ఈజీగా అటు ఇటు ఈ విధంగా మూవ్ చేసుకోవడానికి కూడా మనకి ఆ మూతలు బాగా హెల్ప్ అవుతాయండి. చూస్తున్నారు కదండి బ్యాంగిల్ స్టాండ్ ఎంత బాగా వచ్చిందో. పైగా రూపాయి ఖర్చు లేకుండా వేస్ట్ మెటీరియల్తో మనమే ఇంట్లో తయారు చేసుకున్నాం కాబట్టి దాన్ని చూసినప్పుడల్లా మనకి చాలా హ్యాపీగా ఉంటుంది. ఈ ఐడియా నచ్చితే మాత్రం ప్లీజ్ అండి తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.